Praise the Lord. ప్రభుపేట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం మత్తయి సువార్త 17వ అధ్యాయం 20 వచనం. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవునని వాక్యం సెలవిస్తుంది. మన విశ్వాసం గురించి మనకి మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం, ఊహించుకుంటాం. ఇతరులతో పోల్చుకొని మన విశ్వాసాన్ని భూతద్దంలో చూసుకుంటాం. మామూలు కంటికి కనబడిన విశ్వాసాన్ని భూతద్దంలో చూస్తే చాలా పెద్దగా కనబడుతుంది. విశ్వాస పరిమాణాన్ని భూమి మీద ఉన్న విత్తనములన్నిటికంటే అతి చిన్నదైన ఆవగింజతో పోల్చాడు యేసు ప్రభు. ఆవగింజంత విశ్వాసం కాపాడుకోవడమే మనుషులకి అసాధ్యమైన పని. ఆవగింజంత విశ్వాసం మీకుంటే మీరు ఎన్నో అద్భుతాలు చేయగలరని తన శిష్యులతో చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. లూకా సువార్త 16వ అధ్యాయం 6వ వచనంలో, మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీవు వేర్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును కదని వాక్యం సెలవిస్తుంది. మన విశ్వాసంతో కొండలను బండలు చేయాల్సిన అవసరం రాకపోవచ్చు, కానీ మన అనుదిన జీవితంలో దేవుని మీద ఆధారపడాల్సి వచ్చినప్పుడు మన విశ్వాస పరిమాణం కొలబడుతుంది. మన విశ్వాసాన్ని ఆవగింజంత పరిమాణంతో మొదలుపెట్టి పెంచుకుంటూ వెళ్ళాలి, కానీ ఆవగింజతో సరిపెట్టకూడదు. మన విశ్వాస పరిమాణాన్ని మనం ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ ఉండాలి. లేదంటే మన కష్టకాలంలో ఆవగింజంత విశ్వాసం కూడా కనిపించకుండా పోతుంది. రెండో కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. మనకి ఏ కష్టం రానంత వరకు మన విశ్వాసం మనకి చాలా గొప్పగా కనబడుతుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం చిక్కులో ఉండి దేవుని మీద ఆధారపడాల్సి వచ్చినప్పుడు తెలుస్తుంది మన అవిశ్వాసము, అల్ప విశ్వాసము. క్రమం తప్పకుండా సంఘమునకు వెళ్ళి దేవుని ఆరాధించే వాళ్ళని మన విశ్వాసులను పిలుస్తుంటాం కదా. చర్చికి వెళ్ళి 2-3 గంటలు కూర్చోగానే విశ్వాసులు అయ్యే పని అయితే, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనని లూకా సువార్త 18వ అధ్యాయం 8వ వచనంలో చెప్పడం జరిగింది. ఎందుకు అనుమానం వ్యక్తం చేశాడంటే, దేవుని హృదయపూర్వకంగా విశ్వసించడమనే ప్రక్రియ చాలా కష్టతరమైనది. ఆవగింజంత విశ్వాసం ఉంటే మీకు అసాధ్యమైనది ఏది ఉండదని యేసు ప్రభు చెప్పినప్పుడు, మరి సంఘాలకు వచ్చే విశ్వాసులు అనబడేవారు ఎన్ని గొప్ప కార్యాలు చేయాలి కదా. కాబట్టి భక్తి వేరు, విశ్వాసం వేరు. దేనికోసం ప్రాణం ఇవ్వడానికి సైతం వెనుకాడని వారే నిజమైన విశ్వాసులు. అంత ధైర్యం తెగింపు రావాలంటే వాక్యం వినడమే కాదు, ఆ వాక్య ప్రకారం జీవించాలి. అప్పుడే మన విశ్వాసం బలపడుతుంది, దేవునికి కనబడుతుంది. నువ్వు విశ్వాసంలో బలపడాలంటే విశ్వాసం కర్త, దాన్ని కొనసాగించువాడనైన యేసును వెంబడించి వాక్య ప్రకారం జీవించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ప్రభువా, ఈ లోకంలో జీవించినంత కాలము నీ యందలి విశ్వాసంతో జీవించలాగన నీ కృపను మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుదాం. ఆ రీతిగా మనం సిద్ధపడదాం. ఆయన రాకడ కోసం ఎదురు చూద్దాం. దేవుడి చిన్ని వాక్యం దీవించును గాక. ఆమేన్.